హాయ్ ఫ్రెండ్స్, ఇందు హైమావతిని నిలదీస్తూ ఉంటుంది. బాగానే న్యాయం చేశారు అక్క, నాకు నా కొడుక్కి బుద్ధి వచ్చేలా చేశారు అని. ఏంటిరా అలా చూస్తున్నావు? మీ పిన్ని అడిగిన దానికి సమాధానం చెప్పు. నా మాట అంటే నీకు నీ భార్యకి ఎలాగూ లెక్కలేదు, కనీసం మీ బాబాయి చావుకైనా గౌరవం ఉండాలి కదా అని హైమావతి అడుగుతుంది. అమ్మా, నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. కుట్టి గురించి తెలుసు కాబట్టి తను ఏ తప్పు చేయదని నమ్ముతున్నాము. తప్పు చేయని మనిషికి అన్యాయం జరగకూడదనే తన తరపున మేము నిలబడ్డాం అని సూర్య అంటాడు. యామిని కలగజేసుకొని, ఏంటి సూర్య అన్నావు? కుట్టి ఏ తప్పు చేయలేదా? మరి చిన్నమామయ్య ఎలా చనిపోయాడు? పోనీ చిన్నమామయ్య గారిని కుట్టి చంపలేదే అనుకున్నాం, మళ్ళీ ఎందుకు పారిపోయింది? సరే, భయంతో పారిపోయింది అనుకున్నాం, మరి ఇన్నాళ్ళు ఎందుకు దాక్కుంది? పోనీ దాక్కోలేదు, అది ఎలాగో అనాథ కాబట్టి మరో పంచన పెరుగుతుంది అనుకున్నాం. మన ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అయినా తను ఎవరో ఎందుకు చెప్పలేదు? పోనీ మనం అడిగినప్పుడైనా చెప్పాలి కదా. అప్పుడు అబద్ధం చెప్పింది. ఇప్పుడు వంశీ వెళ్ళి ఆ గంగవ్వని తీసుకొచ్చి నిజం చెప్పించాడు కాబట్టి ఆనందియే కుట్టి అని తెలిసిందే కానీ, లేదంటే నేనే కుట్టి అని ఆనంది చెప్పేది కాదు కదా. అది ఎందుకు చెప్పలేకపోతోంది అంటే అదే చిన్నమామయ్య గారిని చంపింది కాబట్టి. అది ఎందుకు చెప్పలేకపోయిందంటే చేసిన నేరానికి జైలుకి వెళ్ళాల కాబట్టి. మా అందరికీ ఇంత స్పష్టంగా అర్థమవుతుంటే తప్పు చేయలేదు అని మీరు ఎందుకు చెప్తారు? పెద్ద కోడలా, నువ్వు అడగగానే సూర్యజ్యోతి మనసు మార్చుకుంటారు అనుకుంటున్నావా? అసలు మార్చుకోరు. ఎందుకంటే కుట్టి ఒకప్పుడు వాళ్ళ పెంపుడు కూతురు కాబట్టి. మేము అన్యాయం అయిపోయినా పర్లేదు, కానీ కుట్టికి మాత్రం అన్యాయం జరగకూడదు. ఏం సూర్య, అంతే కదా? జ్యోతి ఈ ఇంటి కోడలు కాదు కాబట్టి కాసేపు జ్యోతిని పక్కన పెడదాం. నేను మీ పిన్నిని కదా. సరే, నేనంటే లెక్కలేదు. చచ్చిపోయిన బాబాయి ప్రాణానికి కూడా విలువ లేదా? సూర్య, కుట్టి మీద పెంచుకున్న మమకారం ముందు నా భర్త చావు కూడా చిన్నదైపోయింది. అదే నా భర్త సొంత బాబాయి అయి ఉంటే ఇలాగే చేసి ఉండేవాడివా? పిన్ని, నేనేమీ తప్పు పట్టట్లేదు సూర్య, నిజం చెప్తున్నాను. ఎంతైనా నా భర్త పరాయివాడే కానీ జడ్జి గౌరీప్రసాద్ సొంత తమ్ముడు కాదు కదా. సొంత తమ్ముడు కాదు కాబట్టి ఈ ఇంటి రక్తంతో ఏ సంబంధం లేదు కాబట్టి ఆయన చావు అంటే విలువలేదు. అదే బావగారి సొంత తమ్ముడిని చంపి ఉంటే నువ్వు బెయిల్ ఇచ్చి బయటకు తీసుకొచ్చేవాడివా? పిన్ని, మీరు దయచేసి ఇలా మాట్లాడకండి. నేను ఎప్పుడూ బాబాయిని పరాయివాడిని అనుకోలేదు, అలా చూడలేదు కూడా. మీరు ఇప్పుడు మన మధ్య అలాంటి విభేదాలు తీసుకురావద్దు అని సూర్య అంటాడు. తీసుకువచ్చింది మీరే డాడీ. కుట్టి చిన్న తాతయ్యని చంపి పారిపోయి పద్నాలుగేళ్ళు అవుతోంది. ఈ పద్నాలుగేళ్లలో చిన్న గ్రాని బాధపడుతున్న ప్రతిసారి కుట్టిని పట్టుకుందాము అని ఓదార్చామే కానీ కుట్టి ఏ తప్పు చేయలేదు అని మేము నమ్ముతున్నాము అని ఎందుకు చెప్పలేదు? ప్రశ్నలు నాదే అయినా సమాధానం అందరికీ అవసరం డాడీ అని జీవన అడుగుతుంది. చిన్నపిల్ల అయినా అదే సరిగ్గానే అడిగింది, సమాధానం చెప్పురా అని హైమావతి అంటుంది. మీరు కుట్టి తరపున కోర్టులో వాదించకపోయి ఉంటే నేరం చేసిన మనిషికి బెయిల్ వచ్చేది కాదు, చిన్న గ్రాని ఇలా బాధపడేది కాదు అని జీవన అంటుంది. ఎవరు బాధపడినా వాళ్లకు అవసరం లేదులే జీవన, వాళ్ళ నమ్మకాల్ని వాళ్ళు గెలిపించుకోవాలి.
జ్యోతి మొదటి నుంచి ఇంతే చిన్నత్తయ్య గారు. బయట వాళ్ళకి ఇచ్చే విలువ ఇంట్లో వాళ్ళకి ఇవ్వదు. లేదంటే చిన్న మామయ్య గారిని చంపిన మనిషి తరపున ఎలా వాదిస్తుంది చెప్పండి. సూర్య కంటికి కుట్టి కనిపిస్తుంది కానీ కుట్టి కారణంగా తండ్రిని కోల్పోయిన వంశీ కనబడటం లేదు. బయట వాళ్ళకు మాత్రం గొప్పగా చెబుతాం. మాది ఉమ్మడి కుటుంబం, మేము అంతా ఒకటే అని. ఈ ఇంట్లో గోడలు గదుల మధ్య కాదు, మనుషుల మధ్య కూడా ఉన్నాయి అత్తయ్య గారు. అయినా మీ మాటే లెక్క చేయని వాళ్ళకి మేము చెప్తే ఏమర్థమవుతుంది? అత్తయ్య గారు ఇంట్లో వాళ్ళం కాబట్టి మీ మీద ఉన్న గౌరవంతో గట్టిగా అడగలేక నోరు మూసుకుంటున్నాము. బయట వాళ్ళు అయితే ఊరుకుంటారా? నిలబెట్టి మొహం మీదే అడిగేవారు అని యామిని అంటుంది. ఇంతలో వాచ్మ్యాన్ వచ్చి మేడం అని పిలుస్తాడు. ప్రెస్ మీట్ వాళ్ళు వచ్చారు. సూర్య సార్ని జ్యోతి మేడంని కలవాలి అంటున్నారు అని చెప్తాడు. అడిగే వాళ్ళు వచ్చారు, కనీసం వాళ్ళకైనా సరైన సమాధానం చెప్పండి సూర్య అని ఇందు అంటుంది. రిపోర్టర్స్ వివిధ ప్రశ్నలు అడుగుతారు. న్యాయం వైపే ఉంటాం, న్యాయాన్ని గెలిపిస్తాము. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. మీకు నచ్చినట్టుగా రాయకండి. మేము అంతా కూడా ఒకటే. ప్లీజ్ మీరు ఇంకా వెళ్ళవచ్చు. పిన్ని మీరు లోపలికి పాండి. జ్యోతి పద అని సూర్య అంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.